మత్తయి సువార్త 21వ అధ్యాయం 14వ వచనం.
గ్రుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరచెను. కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న చిన్నపిల్లలను చూచి కోపముతో మండిపడి.
కోపముతో మండిపడి, నిన్నటి దినాన హోసన్న అనేటువంటి ఆ సందేశంలో వివరించాను. వాళ్ళు కోపముతో మండిపడ్డారు, స్తుతులు వాళ్ళకి నచ్చడం లేదు. ఇంకోటి ఏంటంటే గుడ్డివారు కుంటివారు దేవాలయంలోనికి ఆయన యొద్దకు రాగా, అంటే అంతవరకు వాళ్ళు లోపలికి రావడానికి వీల్లేదు, అంతవరకు వాళ్ళు బయట ఉండాలి. కుంటివారు గుడ్డివారు దేవాలయంలో ఆయన యొద్దకు రాగా, ఆయన యొద్దకు రాగా, they are not being allowed in the temple. ఏదో కొన్ని కారణాలతో వాళ్ళని ప్రక్కన పెట్టారు. అందుకే దేవుడు అంటున్నాడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం. That is the purpose and that is the design I'm having for the church. సంఘము కొరకు, ఆ దేవాలయం కొరకు నా యొక్క కోరిక, నా యొక్క ఉద్దేశం ఏంటంటే సమస్తమైన, అందులో అన్యజనులు కూడా ఉన్నారు. వీళ్ళు అన్యజనులు కాదు, యూదులనే లోపలికి రానిరు, వాళ్ళు కుడ్డితనం గుడ్డితనం ఉంటే. దేవుడు అంటున్నాడు, అందుకే ప్రభు అంటున్నాడు, మీరు దాన్ని దొంగల గుహగా చేసితిరి. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళ జీవితంలో దేవుని దగ్గరికి రావడానికి ఈ శాస్త్రులు ప్రధాన యాజకులు ఆటంకంగా ఉన్నారు, ఆటంకంగా ఉన్నారు. వాళ్ళు వేరొక దానిగా దాన్ని మార్చారు. దేవాలయంలో అందరూ రావాలి, అందరూ కూర్చోవాలి, అందరూ మన దగ్గరికి రావాలి, ప్రభు దగ్గరికి రావాలి, దేవాలయంలో ఉండాలి అనేటువంటిది. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఇలాంటి తారతమ్యాలు ఉండకూడదు. వాళ్ళు అది మేము ఇది, వాళ్ళు అలా మేము ఇలా అనేటువంటిది ఉండనే ఉండకూడదు. అలాంటి పాడు రోగం ఎవరికున్నా కూడా, అలాంటి పాడు రోగం కులము కానీ, మతం కానీ, గోత్రం కానీ, పేద కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ అనేటువంటి పాడు బుద్ధి ఎవరికున్నా కూడా వాళ్ళు దేవుని యొక్క ఆలయం కాదు. వాళ్ళు దేవుని యొక్క ఆలయం అనేటువంటిది అందరినీ ఒకే రకంగా చూసేటువంటిదిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఆ దినాన దేవాలయంలో there are hindrances, there are obstacles, అనేకమైన అడ్డంకులు, ఆటంకాలు ఉన్నాయి. అందుకే దేవుడు అంటున్నాడు, సమస్త జనులకు ప్రార్థనా మందిరం. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో we should not maintain any discrimination. ఏ తారతమ్యాలు ఉండకూడదు, తారతమ్యాలు ఉండకూడదు. నేను ప్రార్థన చేసేప్పుడు నా ప్రార్థనలు మీరు వింటే ఆశ్చర్యపోతారు. నేనేమని ప్రార్థన చేస్తాను తెలుసా? కడపలో పేదలేకెల్లా పేదలు మా చర్చిలోకి రావాలి ప్రభా.
ఎందుకంటే they are also having the soul. వారికి కూడా ఒక ఆత్మ ఉంది. వారు నశించితే నరకానికి పోతారు, నరకానికి పోతారు. కాబట్టి పేదలు, కడు పేదలు కూడా రావాలి, కడు పేదలు కూడా రావాలి. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ ప్రక్కన కూర్చున్నటువంటి ఒక సహోదరి కానీ సహోదరుడు కానీ పేదవాడైతే don't have negative thought. సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం. We should not have any discrimination. దేవుని దగ్గర తారతమ్యాలు లేవు. దేవుడు మనుషులందరికీ ప్రభు. అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు, కొందరికి కాదు. వీళ్ళు ఏం చేశారంటే కొందరికి చేశాడు. అంటే అందరి వాడైనటువంటి ప్రభువును కొందరికే పరిమితం చేయాలని చూస్తే దేవుడు అంటున్నాడు, మీరు దొంగల గుహగా చేశారు, దొంగల గుహగా చేశారు. అంటే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు పెట్టింది కాకుండా వేరొకటి కొత్త రకమైన మన జీవితానికి వస్తే మనమే దొంగల గుహగా మారిపోతాం. అంటే దేవుడు నిన్ను దేనికోసం కలగజేశాడు, దేనికోసం నువ్వు ఉంటున్నావు? If you are missing that, నీ జీవితము దొంగల గుహగా మారిపోతుంది, దొంగల గుహగా మారిపోతుంది. అంటే దేవుడు చెప్పనటువంటివి నీ జీవితంలోనికి వస్తే, దేవుడు నేర్పించినవి నీ జీవితంలోనికి వస్తే, దేవుడు అందరినీ క్షమిస్తాడు కదండి, ఎవరిని వదిలిపెట్టాడు. ఎవ్వరు పశ్చాత్తాప పడినా, ఎంత ఘోర పాపినైనా యేసు చేర్చుకొనును అని పాట ఉంది. ఎందుకంటే యేసు ప్రభు ఎలాంటి పాపంలో ఉన్నవారినైనా చేర్చుకుంటాడు. అది దేవుడు అంటున్నాడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అయితే కొంతమందిని రాకుండా, కుంటివారు గుడ్డివారు దేవాలయంలోకి రాకుండా ప్రక్కన పెట్టేశారు. You are doing a mistake. అదేంటంటే దేవుని మందిరము సమస్త జనులకు ఉండగా కొంతమందికే చేశారు, దీన్ని దొంగల గుహగా చేశారు, దొంగల గుహగా చేశారు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కొత్త కొత్త విధానాలు వస్తున్నాయి, కొత్త కొత్త పద్ధతులు వస్తుంటున్నాయి. మన జీవితంలో కూడా దొంగల గుహగా ఎప్పుడు మారుస్తామంటే, దేవుడు డిజైన్ చేసిన మెథడ్ ఒకటైతే దానికి వ్యతిరేకంగా ఎప్పుడైతే మనం వెళ్తామో, మన జీవితాల్లో మన కుటుంబ ప్రార్థన చేసుకోవాలి, చేసుకోకుండా ఎప్పుడైతే మారిపోతామో అప్పుడే మనది దొంగల గుహగా మారిపోతుంది. మన జీవితంలో బైబిల్ చదవాలి, బైబిల్ చదవకుండా ఎప్పుడైతే మారిపోతామో దొంగల గుహగా మారిపోతాం. అంటే మన జీవితాల్లో ఏది ఉండాలనో అది ఎప్పుడైతే మిస్ అయిపోతుందో దేవుడు అంటున్నాడు దాన్ని దొంగల గుహగా చేస్తుంటున్నారు. ఈరోజు పరీక్షించుకుందాం. దేవుడు సిలువలో చనిపోకముందు దేవాలయమును పూర్వపు వైభవంలోనికి తీసుకొని వచ్చాడు. ప్రార్థనా మందిరంగా, దొంగల గుహగా కాకుండా ప్రభు చేశాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన జీవితంలోనికి క్రొత్తవి ఏమైనా వస్తున్నాయా? కొత్త కొత్త పద్ధతులు. ఈ దినాల్లో చాలా బిజీ అయిపోయాం. దేవుని దగ్గర గడపడం, దేవుని దగ్గర ప్రార్థన చేయడం, దేవుని దగ్గర ప్రార్థన చేయడం. దేవుని బిడ్డలంగా మనం దేవుని సన్నిధానంలో గడపాలి. కుటుంబ ప్రార్థన లేకపోతే దేవుని బిడ్డలంగా ఏ రకంగా మనం ఈ లోకంలో బ్రతకగలం? పరీక్షించుకుందాం.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు ఏం చేశారు తెలుసా? కుంటి వారిని, గుడ్డి వారిని దేవాలయానికి రాకుండా, యాక్సిడెంట్ అయిన వారిని దేవాలయానికి రాకుండా వారిని అడ్డుకొని వారిని బయట పెట్టాడు. కానీ ఏదైతే ఉండకూడదో, వ్యాపారం చర్చిలోనికి వచ్చింది, ఆ బల్లలు వచ్చేసాయి, రూకలు మార్చువారు వచ్చేసారు, పశువులు అమ్మేటువంటి వారు వచ్చారు, క్రయ విక్రయాలు జరుగుతుంటున్నాయి. ఎవరైతే ఉండాలనో వాళ్ళు లేవు, ఏవైతే ఉండకూడదో అవి వచ్చేసాయి. ఇది నాన్న మన జీవితంలో ఉండకూడనివి లేకుండా ఉండవలసినవి మిస్ అయిపోతున్నాయా? ఉండకూడని మన జీవితాలకు వచ్చేసాయా? పరీక్షించుకుందాం, దేవుని వాక్యం ఎదుట సరి చేసుకుందాం. నీ జీవితంలో ఏ తప్పు ఉందో, ప్రతిరోజు బైబిల్ చదువుతున్నావా? ప్రతిరోజు కుటుంబ ప్రార్థన ఉందా? నీ బిడ్డలను దేవుని భక్తులు పెంపారేటట్లు నీవు చేసే ప్రయత్నాలు ఉంటున్నాయా? నీవు దేవుని దగ్గర నమ్మకంగా వస్తుంటున్నావా? ఏ రకంగా ఉంటున్నావు? Coming to church is not an important. Coming to church is a part of a Christian life. కానీ నీ జీవితంలో వ్యక్తిగతంగా ఉండాల్సింది ఏంటి తెలుసా? నీవు దేవుని క్రమంలో ఉన్నావా? దేవుని పద్ధతిలో నువ్వు ఉన్నావా? రెండవదిగా బైబిల్లో మనం చూస్తే చూడండి, మార్కు సువార్త 11వ అధ్యాయం 17వ వచనం.
మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేస్తిరనెను.
మీరు దానిని దొంగల గుహగా చేసితరనెను. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితరనెను. అసలు ఇది దేవుడు నేరుగా పలికినటువంటి వాక్యం కాదండి. బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని దేవుడు ఎత్తి చూపించడం ప్రారంభించాడు. ఆ కాంటెక్స్ట్లోకి వద్దాం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం.
ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు. ఇదేమి మీరు జార చోర క్రియలను నరహత్యను చేయుచు అబద్ధ సాక్ష్యము పలుకుచు బయలునకు ధూపము వేయుచు మీరెరుగని దేవతలను అనుసరించుచున్నారే. అయినను నా నామము పెట్టబడిన ఈ మందిరంలోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మీరు చెప్పుదురు. ఈ హేయక్రియలన్నీ జరిగించుటకేనా మీరు విడుదల నొందితిరి? నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? ఆలోచించుడి, నేనే ఈ సంగతి కనుగొనుచున్నాను, ఇదే యెహోవా వాక్కు.
ఇక్కడ ఏం చేస్తున్నారంట వాళ్ళు? దేవుని యొక్క ఆలయాన్ని దొంగల గుహగా చేశారంట. యిర్మీయా గ్రంథంలో ఉన్న ఈ మాటను దేవుడు ఇక్కడ ఉపయోగించినట్టుగా మనం చూస్తాం. మార్కు సువార్త 11వ అధ్యాయం. అసలు దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి దొంగల గుహగా అంటే? చూడండి, అబద్ధ మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు. మీరు జారక్రియలను నరహత్యను చేయుచు అబద్ధ సాక్ష్యం పలుకుచు బయలునకు ధూపం వేయుచు మీరు ఎరగని దేవతలను అనుసరించున్నారే, అయినను నా నామం పెట్టబడిన ఈ మందిరంలోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మీరు చెప్పుదురు. వీళ్ళు ఏం చేస్తారంట?
ఆ దినాల్లో శుక్రవారము శనివారము సబ్బాతు దినాలుగా, విశ్రాంతి దినాలుగా వాళ్ళు ఆచరించి శుక్ర శనివారాలు దేవుని ఆలయానికి వస్తారంట. కానీ సోమ మంగళ బుధ గురువారాలు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు ఎక్కడికక్కడే అక్కడికి వెళ్ళి ఏ పద్ధతులు అంటే ఆ పద్ధతులు, ఒక ఇది చేస్తే బాగుంటుంది అంటే అది చేస్తారంట, ఇంకోటి ఇది చేయాలి అంటే అది చేస్తారంట. ఏ ఏ పని చేయమంటే ఆ పని చేస్తారు. అబద్ధ సాక్ష్యాలు పలుకుతారంట, ధూపం వేస్తారంట వేరే దేవతలకు. కానీ దేవుని ఆలయంలోకి వచ్చేసి మళ్ళీ కామ్గా నిలబడతారంట. అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? దేవుని ఆలయంలో వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము ఏం చేశామో అది కనబడదు దేవుని ఆలయంలోకి వస్తే, అంత మాఫీ అయిపోతుంది. అందుకే ఆ పదం అక్కడ ఉంది, దొంగల గుహగా. గుహలోనికి వెళ్తే లోపల ఎవరున్నారో తెలియదు. వీళ్ళు ఏమనుకున్నారంటే, దేవాలయంకి వచ్చామంటే బయట మనం ఏమేం పాడు పనులు చేసామో, అబద్ధ సాక్ష్యం పలికామో, దేవతలకు పూజ చేసామో, లేకపోతే ఏవేవైతే మేము చేయకూడదు చేసామో అవన్నీ దేవుని ఆలయంకి వస్తే మాఫీ అయిపోతాయి అనుకున్నారు. అందుకే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులను దేవుడు ఎప్పుడు కూడా, నేను అంటాను, ఎప్పుడు కైమా కొడతాడు వాళ్ళని. మామూలుగా చికెన్ పీస్ ఒకటి కైమా కొట్టడం వేరు. చికెన్ పీస్ అట్లా కొడితే కట్ అయిపోతుంది, ఇచ్చేస్తాడు. కైమా అంటే కొట్టి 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 పెడతాడు, అది కైమా కదా, తెలుసు కదా మీకు. అలా చూస్తారంటే యేసు ప్రభు శాస్త్రులు పరిసయ్యులను ఏం చేసేవాడంటే అందరినీ చూచి అమ్మా అంటాడు, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని. కానీ శాస్త్రులను పరిసయ్యులను చూచి ఏమంటాడు తెలుసా? సున్నం కొట్టిన సమాధి. ఇంకా యోహాను ఏమంటాడు? సర్పసంతానమా. ఇలా మాటలు మాట్లాడతారు. ఎందుకు తెలుసా? వాళ్ళు బయట చేసేదంతా ఒకటి, మళ్ళీ దేవాలయంలోకి వచ్చి ఏమి తెలియనట్టుగా ఉంటారు, ఏమి తెలియనట్టుగా ఉంటారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు చేసేవన్నీ ఈ రకంగా పెట్టుకొని దేవాలయానికి వచ్చి ఏదో బాగుపడాలి, ఏదో మేలు చేయాలి, ఏదో దేవుడు మా జీవితంలో మేలు చేయాలి, నేను కూడా దేవుని బిడ్డనే, నేను కూడా ప్రార్థనకు వచ్చాను అనేటువంటి ఒక షో పుట్టంలోనికి వస్తున్నారు. మీరు దొంగల గుహగా మారిపోతున్నారు. దేవుని ఆలయంలోకి వస్తున్నారు కానీ you are not becoming the temple of the Lord, but you are making yourself as a den of thieves. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఒక తప్పుడు పని మనం చేస్తామో చర్చిలోనికి వచ్చి దాంకోవద్దు. నేను చర్చిలోనికి వచ్చానులే, ప్రార్థన చేసుకుంటే సరిపోతుందిలే, నేను నా ఇష్టానుసారంగా జీవించాను, ఎవరికి తెలియకుండా చేశాను, బట్ చర్చిలోనికి వచ్చి నేను ఏదో, దేవుడు అంటున్నాడు, if you do that, మీరు దొంగల గుహగా చేస్తున్నారు, దొంగల గుహగా చేస్తున్నారు. అంటే చెయ్యవలసింది బయట అనేకమైనవి చేయకుండా చేయకూడనివన్నీ చేసి దేవాలయంలోకి వచ్చి they are making themselves as a righteous people. దేవుడు అంటున్నాడు, దొంగల గుహగా చేసి. ఈరోజు పరీక్షించుకుందాం. సోమవారం నుంచి మనం బయట జీవించే జీవితం, మన కుటుంబంలో జీవించే జీవితం దేవునికి నచ్చుతుందా లేదా? If you are not living a life in a public, in a market place, then it is very difficult to please the Lord in the church. బయట మనం జీవించే వ్యర్థమైన జీవితం, బయట మనం జీవించేటువంటి చేయకూడని పనులు చేస్తూ దేవాలయంలోకి వచ్చి ఏదో, దేవుడు అంటాడు, మీరు దొంగల గుహగా మారిపోయారు. దొంగల గుహగా. దొంగలకు గుహ ఉంటుంది, దొంగలకు ఇండ్లు ఉంటుందండి.
కానీ ఇంటిలో ఇంట్లో ఉంటారు. దొంగ గుహ దగ్గర చాలా వేరుగా ఉంటాడు. ఒక గుంపును గురించి నేను ఆ మైక్లో చెప్పాను, మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు వాళ్ళ వ్యాపారంలోకి వెళ్ళకముందు వాళ్ళు ఒక ప్రాంతానికి వెళ్తారంట. ఒక రూమ్ ఉంటుందంట. అందరు అక్కడికి వెళ్ళి వాళ్ళ డ్రెస్ మార్చుకొని బయటకు వచ్చి ఆ తర్వాత వాళ్ళు వ్యాపారం చేస్తారు. వాళ్ళకి ఇండ్లు ఉంటాయి, ఇంటిలోంచి మామూలుగా వచ్చేస్తారు. వచ్చి ఎక్కడో ఒక రూమ్లో ఉంటారు. ఆ రూమ్లో వెళ్ళి అక్కడంతా వాళ్ళు డ్రెస్ మార్చుకొని లిప్స్టిక్లు ఇవన్నీ పెట్టుకొని వచ్చి బయట వాళ్ళ వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వాళ్ళకి ఇల్లు ఉంటాయి. అయిపోయిన వెంటనే, వ్యాపారం అయిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళి డ్రెస్ మార్చుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. చాలామంది క్రైస్తవులు ఇదే రకంగా ఉన్నారేమో. అందుకే దేవుడు అంటున్నాడు, దొంగల గుహగా మార్చేశారు మీరు. అంటే బయట మన జీవితం ఏ రకంగా ఉందో, సాక్ష్యం బయట ఏ రకంగా ఉందో, బయట మన గురించి ఏమని చెప్తున్నారు, బయట మనం చేసే కార్యాలు ఏంటో, we will do all the evil things and will come to the church. ఆలయానికి వస్తాం, ప్రభా పరిశుద్ధ వారంలో వచ్చేసాం ప్రభా, సిలువను ధ్యానం చేస్తున్నాం ప్రభా. దేవుడు అంటాడు, you are making yourself den of thieves. దేవుని బిడ్డలారా, మూడవదిగా, మొదటిగా ఏంటి? దేవుడు పెట్టిన పద్ధతి కాకుండా సమస్త జనులకు అది ప్రార్థనా మందిరం, కానీ గుడ్డి వారిని కుంటి వారిని వాళ్ళు రానికుండా చేశారు. రెండవదిగా వాళ్ళు వాళ్ళ జీవితం బయట వేరుగా ఉంటుంది, చర్చిలో చాలా పరిశుద్ధంగా ఉంటారు. అలాంటి వారి జీవితం దేవుని దృష్టిలో దొంగల గుహే. మార్కు సువార్త 11వ అధ్యాయం 17వ వచనం.
మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరనెను.
నా మందిరము సమస్త అన్యజనులకు ఏ మందిరం? ప్రార్థనా మందిరం. దేవుని బిడ్డలారా, దేవుని మందిరం అయితే దేవుని మందిరంలో ఏం జరగాలంట? ప్రార్థనలు జరగాలి, ప్రార్థనలు జరగాలి. బైబిల్లో మీరు పాత నిబంధన గమనిస్తే దేవుడు వాళ్ళకు పెట్టినటువంటి పద్ధతులు మనం గమనిస్తే ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, వారానికి వాళ్ళు దేవుని దగ్గర రావాలి. చాలాసార్లు వాళ్ళు దేవుని దగ్గరికి రావాలి, చాలాసార్లు వాళ్ళు కానుకలు ఇవ్వాలి, చాలాసార్లు వాళ్ళు దేవుని సన్నిధిలో గడపాల్సిన వాళ్ళుగా ఉంటారు. కానీ మెల్లిమెల్లిగా ఈ యొక్క యేసు ప్రభు కాలంకి వస్తుండగానే ప్రార్థనలు తగ్గిపోయాయి. ప్రార్థనలు తగ్గిపోయి వ్యాపారాలు ఎక్కువైపోయి, పద్ధతులు ఎక్కువైపోయి, ఆచారాలు ఎక్కువైపోయి, ప్రోగ్రామ్స్ ఎక్కువైపోయినాయి. దేవుడు అంటున్నాడు, నా మందిరం ప్రార్థనా మందిరం కదా, ప్రార్థన లేకుండా పోయింది. ఇక్కడ ప్రార్థన లేకుండా పోయిందే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఎంత తక్కువ ప్రార్థన మనం కలిగి ఉంటామో అంత గొప్ప దొంగల గుహగా మారిపోతాం మనం. అంతగా సాతాను మన జీవితాల్లో పనిచేయడం ప్రారంభిస్తాడు. ఎంత తక్కువ ప్రార్థన, అసలు ప్రార్థన లేదా ఇంకా గుర్తుంచుకో, నీ జీవితంలో దేవునితో మాట్లాడలేదు కాబట్టి you are under the control of the devil. సాతాను యొక్క ఆధీనంలోనికి వచ్చేసావు. నువ్వు దేవునితో మాట్లాడమే ప్రార్థన. ఇప్పుడు దేవునితో మాట్లాడకుండా ఉంటే సాతాను గుప్పిట్లోకి వచ్చేసావు నువ్వు.
ఈరోజు దేవుడు అంటున్నాడు, నా మందిరం ప్రార్థనా మందిరం. కానీ మీరేం చేశారు? ప్రార్థన కాదు, అక్కడ వ్యాపారం జరుగుతుంది. ఒకసారి ఊహించండి, ఇక్కడ ప్రార్థన జరుగుతుంది, బయట అక్కడంతా మేకలు ఇవన్నీ కట్టి ఉన్నాయి. ఈ పక్క డబ్బు మార్చేటువంటి రూకలు మార్చే వాళ్ళు ఈ పక్క కూర్చున్నారు అనుకో, ఎంత గలబా ఉంటుందండి. ప్రార్థన చేసుకోవడానికి వీలుగా ఉంటుందా? ఉండదు. ఈ మధ్య కాలంలో చాలా టూ మచ్ అయిపోయినాం కదా. ఎవరైనా లేస్తే లేయొద్దు అని చెప్తా, సెల్ వాడితే వాడొద్దు అని చెప్తా. మనకు అనిపిస్తుంది, ఎందుకు చెప్తున్నాడు ఇది? అసలు నీ కాన్సన్ట్రేషన్ దేవుని పైన ఉండాలి కదా, ఈ పక్కకి ఎందుకు వెళ్ళిపోతుంది అని. ఆ దినాల్లో చర్చిలోకి ఏమొచ్చేది తెలుసా? చర్చి లోపల బల్లలు వేసేసి టేబుల్స్ వేసేసి వ్యాపారం చేస్తున్నారంట. ఇక వ్యాపారం చేస్తుంటే ఎట్లుంటుందండి? మార్కెట్కి వెళ్ళి చూడండి, ఆడ మోకాళ్ళని ప్రార్థన చేసుకోగలమను, ఆడ మోకాళ్ళని అలా ఉంది చర్చి. చర్చి అంతటిలో కూడా వ్యాపారము, వేరే మాటలు వినబడుతున్నాయి, ప్రార్థన లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరమే. ఆ దినాన హన్నా వెళ్ళి ప్రార్థన చేసింది, దావీదు వెళ్ళి ప్రార్థన చేశారు, కోరహు వెళ్ళి ప్రార్థన చేశారు. ఇశ్రాయేలు ప్రజలరా, ఏమైంది ఇప్పుడు? ప్రార్థనా మందిరం, ప్రార్థనా మందిరం ప్రార్థనా మందిరంగా లేదు, వ్యాపారపు కేంద్రంగా మారిపోయింది. ఈ దినాన అనేక సంఘాల్లో ప్రార్థనలు లేవు, కార్యక్రమాలు ఉన్నాయి, ప్రార్థన లేదు. క్రైస్తవ జీవితంలో నీవు నేను దేవుని యొక్క మందిరం అయితే, దేవుని యొక్క ఆలయం అయితే, మనమే దేవుని యొక్క మందిరం. మన జీవితంలో ప్రార్థన ఏ రకంగా ఉంది? Spirituality is dominated by the worldly things. ఆత్మీయమైనటువంటి స్థితిగతులను ఏది ప్రభావితం చేస్తుందంటే, ఏది ఎక్కువగా అటాక్ చేస్తుందంటే లోక సంబంధమైన కార్యాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ప్రార్థన ఎంతవరకు ఉంది? ఎంతగా మనం ప్రార్థనకు వస్తున్నాం? ఆన్లైన్ ప్రేయర్కి వచ్చేవారి శాతం ఎంత? వ్యక్తిగతంగా ఇంటిలో ప్రార్థనలు ఎంత? వ్యక్తిగతమైన ప్రార్థనలు ఉన్నాయా లేదా? పరీక్షించుకుందాం మనం మన జీవితాలను. ప్రార్థనా మందిరం కాకపోతే దొంగల గుహగా మార్చబడుతుంది. ప్రార్థనా మందిరంగా మార్చబడాలి. మన జీవితాలు ప్రార్థనా మందిరంగా మార్చబడాలి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, నువ్వు ప్రార్థన చేస్తే దేవాలయంలో నేను వినాలి. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును. దేవుడు చూస్తూ ఉంటే ఒక్కడు ప్రార్థన చేయాలి, అందరు వ్యాపారాలు రచ్చ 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 రచ్చగా. కాబట్టి అంత రచ్చ ఉంటే ప్రార్థన తక్కువైపోయింది, వ్యాపారం ఎక్కువైపోయింది. ఈరోజు అడుగుతున్నా, బాప్తీసం తీసుకున్నావు, ప్రభు దగ్గరికి వస్తున్నావు, ప్రభు బల్లలో చేవేస్తున్నావు, దేవుని సిలువను జ్ఞాపకం చేసుకుంటున్నావు. నీ జీవితంలో నీవెంతసేపు ప్రార్థన చేస్తున్నావు? పరీక్షించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఉండాల్సింది లేకుండా పోతుందేమో. అందుకే దొంగల గుహగా మారిపోతుంది, దొంగల గుహగా మారిపోతుంది. ప్రార్థన తగ్గిపోయిన వెంటనే దొంగల గుహ కాలేదండి. యేసు ప్రభు చూస్తున్నాడు, చూస్తున్నాడు, 33.5 సంవత్సరాలు చూశాడు.
అందుకే ఆయన బోధించడం ప్రారంభించాడు. నా మందిరం ప్రార్థనా మందిరం. అక్కడ బోధ వచ్చింది. ఏంటి ఆ బోధ? ప్రార్థనకు సంబంధించిన బోధ. ఈ దినాల్లో ఆ బోధలు కూడా లేవు, మెల్లిమెల్లిగా తగ్గిపోయాయి. అన్నీ కూడా చాలా చాలా కంఫర్ట్గా ఉండేటువంటిది. ఒకరేమో పూర్తిగా music సైడ్ వెళ్ళిపోయారు, ఒకరేమో పూర్తిగా భాషల సైడ్ వెళ్ళిపోయారు, ఒకరేమో పూర్తిగా వ్యాపారం సైడ్ వెళ్ళిపోయారు, మరొకరేమో స్వస్థతల వైపు వెళ్ళిపోయారు. ప్రార్థనలు తగ్గిపోతున్నాయి, ప్రార్థనా మందిరాలు ప్రార్థన లేకుండా పోతున్నాయి. ఈరోజు మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. నేను అనేటువంటిది ఎవరో వేరే చర్చిని గురించి నేను కామెంట్ చేయడంలా, మనమే ఆలోచన చేద్దాం. ఒకప్పుడు ప్రార్థన చేసిన మనము ఈరోజు ప్రార్థనలు తగ్గిపోయి ఏమి ఎక్కువైపోయాయి మనకు తెలుసు. ఎంతగా ప్రార్థనలు లేకపోతే అంతగా దొంగల గుహగా మార్చబడుతున్నాం, దొంగల గుహగా మార్చబడుతున్నాం. అసలు బైబిల్లో మీరు గమనిస్తే, అందుకే యేసు ప్రభు ప్రార్థించినటువంటి శాస్త్రులు, పరిసయ్యులను, ప్రధాన యాజకులను ప్రక్కన పెట్టేసి 12 మందిని ఏర్పరచుకున్నాడు. వాళ్ళకి చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? పరలోకానికి వెళ్ళకముందు కనిపెట్టుడి. కూర్చొని తోమాను ఎక్కడికి పంపాలి, పేతురుని ఎక్కడికి పంపాలి, ప్లానింగ్ వద్దు, ఫస్ట్ ప్రార్థన, ఫస్ట్ ప్రార్థన. ఒక నెల క్రిందట ఒక దైవ సేవకుడు కడపకు వచ్చాడు. ఆయన నాకు బాగా పరిచయం ఉన్నటువంటి ఆయన. వేరే దేశం నుంచి వస్తే నేను చాలా సంవత్సరాలు అయింది కదా, ఆయన కలుద్దామని వెళ్ళాను. ఆయన వెళ్ళిన తర్వాత నేను చెప్పాను, బ్రదర్ ఇట్లా మా చర్చి కోసం ప్రార్థన చేయండి. ఆయన ఒక మాట నన్ను అడిగాడు, వేరే చర్చిలకు మీ చర్చికి ఉన్న వ్యత్యాసం ఏంటో చెప్పగలవా అన్నాడు. కడపలో చాలా చర్చిలు ఉన్నాయి, ఆ చర్చిల్లోకెల్లా నీ చర్చి ఎలా వ్యత్యాసంగా ఉందని చెప్పగలవా అంటే నేను మొదలుపెట్టాను. మా చర్చిలో ఉండే వాళ్ళకు మేము బైబిల్ ట్రైనింగ్ ఇచ్చాం. ఇలా చూశాడు నా సైడు. చర్చిలో ఉండే వాళ్లకు, చర్చికి వచ్చే వాళ్ళకు మేము బైబిల్ ట్రైనింగ్ ఇచ్చాం. రెండవదిగా మేము ఎవ్వరు పెట్టని స్థలాల్లో క్రిస్మస్ ప్రోగ్రాం పెడతాం. మూడవదిగా చర్చిలో 24 గంటల ప్రార్థనలు కుటుంబాలు కుటుంబాలకు వచ్చి చేస్తాయి. నాలుగవది ఇలా చెప్పడం మొదలుపెట్టానండి. ఆయన చూస్తూ ఇంకా ఏదో చెప్పబోయాడు నాకు. చెప్తే, బ్రదర్ అది 2 సంవత్సరాల కిందటే ప్రారంభించాను నేను. అప్పుడు ఆయన అన్నాడు, let me pray for you. ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రార్థన అలా మొదలు పెట్టాడంతే ఇంకా దేవుడు అతనితో మాట్లాడుతుంటే చెప్పడం ప్రారంభించాడు. నువ్వు ఇది చేయబోతున్నావు, ఇది జరగబోతుంది పరిచర్యలో, ఇది దేవుడు చేయబోతున్నాడు, ఇది దేవుడు చేయబోతున్నాడు. ఎందుకు తెలుసా? We are running after prayer. ప్రార్థన ప్రతి నెల రెండవ శుక్రవారం ఎందుకు ప్రార్థన? అప్పుడప్పుడు మన కుటుంబాలలో మనం ఎందుకు 7 రోజులు ఉపవాస ప్రార్థన? ఎందుకు మన జీవితంలో 24 గంటల ప్రార్థన మనం కలిగి ఉండాలి? దొంగల గుహగా మారకుండా ఉండాలి అంటే ప్రార్థన ఉండాలి, ప్రార్థన ఉండాలి. అందుకే శిష్యులు ఏం చేశారు తెలుసా? చూడండి, అపోస్తల కార్యం 1:14 చదువుకొని మనం ముగిద్దాం.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఎలా ప్రార్థన చేశారంట? అంటే గ్యాప్ తీసుకోకుండా, అంటే ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తున్నారంట. మేడగది మీదకి వెళ్ళారంట, ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తూ పోతున్నారంట.
ఇలా ప్రార్థన చేస్తే కొంతమందికి భలే సంతోషం అండి, కొంతమందికి భలే బాధ అవుతుంది. ఎందుకు సంతోషం, ఎందుకు బాధ చెప్తా. కొంతమందికి ఎందుకు బాధ అంటే, ఇంతసేపు ప్రార్థన చేసి ఎట్లా కూర్చోవాలా, ఏం ఒకరు చేసి సరిపోదా, మాటి మాటికి చేస్తూ ఉంటారు, ఏంది ఒకసారి చేస్తే సరిపోదా? కొంతమందికి బాధ. కొంతమందికి సంతోషం. ఎందుకు తెలుసా? ప్రార్థన చేస్తున్నారా, ఇంకా సరే వాళ్ళు చేసుకుంటారు, నేను కళ్ళు మూసుకొని గేరేసి అవునా నా పని నేను చేసుకుంటా, హాయిగా నిద్రపోతా. శిష్యులు బైబిల్లో వ్రాయబడింది, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవుడు వెళ్ళిపోయాడు కదా, భయం ప్రక్కన పోయింది, ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చెప్తాను. నీ జీవితంలో భయం ఉందంటే ఒక్కడే ఒక కారణం, నీలో ప్రార్థన లేదు. ప్రార్థన చేసే వ్యక్తిని భయం దూరం అయిపోతుంది. ప్రార్థన చేయని వ్యక్తికి భయం పట్టుకుంటుంది. ఇంతకుముందు భయపడుతూ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేశారు? ప్రార్థన చేస్తున్నారు. మేడగది మీదకి ఎక్కిపోయారంట, పైకి ఎక్కిపోయారు. ఆ దినాల్లో డూప్లెక్స్ హౌసులు కాదు ఉండేది. డూప్లెక్స్ హౌస్ ఇంట్లో మెటికలు ఉండే కాదు, బయట ఉంటాయి. పాతకాలంలోనే బయటనే మెటికలు ఉండేది. పైకి మేడగది మీదకి వెళ్తే అందరు కనపడుతుంది. వీళ్ళు పోయి పైన ప్రార్థన, ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తుంటే చాలామందికి అనుమానం వచ్చి ఉంటుంది, ఏంది వీళ్ళు పైకి పోతున్నారు, ఏం చేస్తున్నారు? ప్రార్థన, ప్రార్థన. ఇంకా ఎంత ఎదిగిపోయారు తెలుసా? 23, 24 వచనం చూడండి, అపోస్తుల కార్యం 1:23, 24. అప్పుడు వారు యూస్తు అను మారుపేరు గల బరబ్బా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరు నిలబెట్టి ఇట్లని ప్రార్థన చేశారు, అందరి హృదయంలో ఎరిగి ఉన్న ప్రభువా. యూదా ఇస్కరియోతు స్థానంలోనికి ఒక వ్యక్తి కావాలి, సెలక్షన్ జరగాలి. వీళ్ళిద్దట్లో ఎవరు ప్రభువా? దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నారు. నీ యొక్క బయోడేటా అయ్యి, నీకుండే టాలెంట్లు అడగల, వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. సెలక్షన్ కోసం ప్రార్థన, ప్రతి దానికోసం ప్రార్థన. 3 గంటలైంది ఆ ప్రార్థన, ఆకలి అవుతుంది ఆ ప్రార్థన. అందుకే వాళ్ళు దొంగల గుహ కాల. కానీ ప్రార్థన వదిలేసి వేరొక దాంట్లోకి తిరిగిన వారే దొంగల గుహగా మార్చబడ్డారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో దొంగల గుహగా ఎప్పుడు మార్చబడుతుందంటే, నెంబర్ వన్ ఏంటిది? మొదటిగా దేవుడు సమస్త జనులకు దేవుడు పెట్టిన పద్ధతికి వ్యతిరేకంగా వెళ్ళిపోతే మనము దొంగల గుహగా మార్చబడతాం. రెండవదిగా, ఎప్పుడైతే బయట జీవితము ఎంత పాపిష్టిగా జీవిస్తున్నా లోపలికి వచ్చి ఏదో భక్తిగా కనపడుతూ ఉంటే దొంగల గుహగా మారిపోతాం. మూడవదిగా, ప్రార్థన మన జీవితంలో లేకపోతే దొంగల గుహగా మారిపోతాం. ఎవరండి దొంగ? అపవాది. వాడు ఆది నుండి అబద్ధికుడు, దొంగ, దోచుకున్నవాడు. దొంగల గుహగా అంటే సాతాను గుంపుగా మారిపోతాం. ఎవరు సాతాను గుంపుగా మారిపోయేది? ప్రార్థన లేనివారు. ఎవరు సాతాను గుంపుగా మారిపోయేది? బయట పాపంలో జీవిస్తూ చర్చిలో పరిశుద్ధంగా కనపడేవారు. ఎవరు సాతానుగా మారిపోయేది? సాతాను సంబంధమైన వ్యక్తులుగా మారిపోయేది అంటే వాళ్ళ జీవితంలో దేవుడు పెట్టిన పద్ధతులను మార్చేటువంటి వారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. మనం దేవుని గుహగా ఉన్నామా, దొంగల గుహగా ఉన్నామా?
మన జీవితాలను పరీక్షించుకుంటూ ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. మందిరములో ఉన్న వారిని దేవుడన్న మాట దొంగల గుహగా చేసి తిరిగి. ఈరోజు మనం ఏమన్నా దొంగల గుహగా మారిపోయామా? కొత్త కొత్త పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు మన జీవితంలోనికి వస్తే మన జీవితాలు దేవుని దృష్టిలో దొంగల గుహనే. చర్చిలో బాగుండి బయట వ్యర్థంగా మనం గడిపేటువంటి వారమైతే మన జీవితము దేవుని దృష్టిలో దొంగల గుహగానే. మన జీవితంలో అన్నీ ఉన్నాయి, ప్రార్థన లేదా, దేవునితో మాట్లాడడం లేదా, దేవుని దగ్గర సమయం గడపడం అనేటువంటిది లేదా, దేవుని యొక్క గుహగా కాదు, దేవుని యొక్క బిడ్డలంగా కాదు, దొంగల గుహగా మారిపోయాం. సాతాను ప్రార్థన చేయుడు, నీవు నేను ప్రార్థన చేయనటువంటి వ్యక్తులుగా ఉన్నామేమో. సాతాను సంబంధికులుగా మారిపోయామా? పరీక్షించుకుందాం. ఏ కారణాన్ని బట్టి ప్రార్థన మన జీవితంలో తగ్గిపోయినా, లేకుండా ఉన్నా సరిచేసుకోమని ప్రభు కోరుతున్నాడు. సిలువకు వెళ్ళక ముందు సంఘానికి సందేశం ఇచ్చాడు, నా మందిరం ప్రార్థనా మందిరంగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవానికి వందనాలు, మహిమ ఘనత ప్రభావాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం నాయనా. అవును తండ్రి, సిలువకెక్కక ముందు నాయనా, సిలువలో బలిగాక ముందు దేవాలయంలోనికి వెళ్ళారు ప్రభా. దొంగల గుహగా మార్చబడిన దేవాలయాన్ని దేవాలయముగా తిరిగి మార్చడానికి అక్కడ నిలబడి బోధించి శుద్ధి చేశారు నాయన. ఈరోజు మా ఎదుట మీరు నిలబడ్డారు ప్రభా. మేమే ఒక దేవాలయమై ఉండగా దేవాలయముగా కాకుండా దొంగల గుహగా మారి ఉన్నామేమో. అందుకే ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. దేవా, మమ్మల్ని చూచి, మా నిజ స్థితిగతులను చూసి, వాస్తవ పరిస్థితులను చూసి మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, మా జీవితాల్లో వాక్య వ్యతిరేకమైన పద్ధతులు, ఆలోచనలు తండ్రి, జీవిత విధానం, కోరికలు తండ్రి, మా యొక్క సొంత పద్ధతులు, ఆలోచన విధానంలోనికి మేము వచ్చి ఉంటే నాయనా దేవా, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా దర్శించండి ప్రభా. అపవాది క్రియలను లయపరచడానికి వచ్చిన దేవా, ఎవరి జీవితంలో కొత్తగా ఆయా వాక్య వ్యతిరేకమైన పద్ధతులు ప్రభా వచ్చి ఉంటే వాటి విషయంలో మీ రక్తము పని చేయునుగాక, అవి తొలగిపోవునుగాక. యేసు నామమందు మీ రక్తము మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచునుగాక, పరిశుద్ధపరచునుగాక. దేవా, ప్రార్థనలో, దేవాలయంలో, దేవుని దగ్గర, విశ్వాసుల మధ్య, అందరి మధ్య మేము బాగా కనపడుతున్నాం, కానీ బయట బాగలేమో ప్రభా. తండ్రి, శాస్త్రులు, పరిసయ్యులు ఆ రకంగా ఆ దినాల్లో ఉండేవారు ఉంటుండగా మరి మాట్లాడారు ప్రభా. తండ్రి, మేము దొంగలుగా మారాము అంటే మా జీవితాలు బయటకు ఒక రకంగా, లోపల ఇంకొక రకంగా ఉన్నాయనే కదా నాయన. అవును తను, ఎక్కడ మా జీవితాలు తన వేషధారణతో ఉన్నాయో, ఎక్కడ మా జీవితాల్లో నీకు వ్యతిరేకంగా జీవించామో, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. అంధకార శక్తులను బంధించండి నాయనా. తండ్రి, మమ్మల్ని తండ్రి లోకంలో ఒక రకంగా, దేవుని దగ్గర మరొక రకంగా జీవించే వేషధారణ జీవితంలోనికి నడిపించే ప్రతి దురాత్మ యొక్క ప్రభావం విచ్ఛిన్నమగునుగాక.
దేవా, ఆ యొక్క అధికారం మా పైన కొట్టివేయబడునుగాక. మీరే దర్శించండి, దీవించండి నాయన. మా జీవితాల్లో ప్రార్థనలు తగ్గిపోయాయి నాయన. అవును తండ్రి, అందరితో కలిసి ప్రార్థనలు ఉన్నాయి కానీ వ్యక్తిగతమైన ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు మా జీవితంలో లేవు నాయన. అందుకే ఈరోజు మాట్లాడావు ప్రభా యేసయ్య, మా జీవితంలో మా ప్రార్థన సమయాలు పెరుగునుగాక, కనిపెట్టడం పెరుగునుగాక, ప్రతి విషయంలో ప్రార్థన చేయుదుముగాక, ప్రార్థనకు దూరం కాకుండా ఉందుముగాక, మా జీవితాల్లో ప్రాధాన్యమైనటువంటిదిగా మారునుగాక, ప్రభువుతో మాట్లాడడం అనేటువంటి దానికి మేము దూరం కాకుండా ఉందుముగాక. దేవా, ప్రభువుతో మేము గడుపుదుముగాక, ప్రార్థన చేయుదుముగాక, ప్రార్థనలో మేము గడుపుదుముగాక, ప్రార్థనలో ఎడతెగక ఆ దినాన ఆది సంఘం ఏ రకంగా ఉన్నిందో నాయన మేము కూడా అదే రకముగా ఉందుముగాక. మా ప్రార్థన సమయాలు పెరుగునుగాక, మా ప్రార్థన విధానాలు మారునుగాక, వాక్యానుసారమైన ప్రార్థన మా జీవితాల్లోనికి వచ్చునుగాక. దేవా దర్శించండి, మీ ఆత్మ కార్యాలు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.